తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో అవి అమలు కావడం లేదని ప్రతిపక్ష పార్టీలు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఆరోపిస్తూ ఉన్నాయి. దీనిపై మీ యొక్క తెలంగాణ పౌరుడిగా మీ అభిప్రాయం ఏంటండి?
తెలంగాణలో ప్రస్తుతానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే 6 గ్యారంటీలు చెప్పిందో అవి ఏ విధంగా అమలవుతుందో అనేది ప్రజలకి ఆల్రెడీ అందుతున్నాయి, వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఫ్రీ బస్ విషయానికి వస్తే ఆల్రెడీ చూసారు, అది అమలైపోయింది. రెండోది విషయానికి వస్తే ఫ్రీ విద్యుత్ ఏదైతే ఉందో గృహజ్యోతి, అది కూడా అందరికీ అర్హులకి అందుతుంది. అదేవిధంగా ఆసరా పింఛన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా వస్తున్నాయి. రుణమాఫీ విషయానికి వచ్చినా కూడా రుణమాఫీ అనేది కూడా జరిగింది. ఇక అలానే ఒకటొకటిగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. 10 ఏళ్ల పాలనలో కూడా కానీ <clears throat> ration కార్డులది ఇప్పుడు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ముందుకు తీసుకొచ్చడం జరిగింది. చాలా తక్కువ సమయంలో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి అవన్నీ ఖచ్చితంగా చేస్తాడనే నమ్మకం అయితే ప్రజల్లో ఉంది. ఈ ఆరోపణలు అంటారా ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. దానికి అదరకుండా బెదరకుండా ఆయన పని ఆయన చేసుకుంటూ ముందుకెళ్ళిపోతా ఉన్నాడు. ఎవరు ఎలాంటి ఆరోపణలు చేసినప్పటికీ కూడా ఆయన మట్టుకు ఆయన తెలియజేసిన పథకాలన్నీ కూడా అందేలా ప్రజలకి ఆయన పూర్తి సహకారంతో ముందుకెళ్తా ఉన్నారు. వాళ్ళకి మీ అందరూ కూడా మీడియా సహకారం కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.